బాబు చూడు ఎంత మంచిగా చెప్తుంది.
దీని మీద దాదాపు అంటే ఒక మూడు చెప్పు చెప్పు మరి ఉన్న చెప్పు అడిగినాగా. ఎస్ సార్ నో అగో
ఎస్
ఎప్పుడే ఎప్పుడెప్పుడు ఏ అగో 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 ఇది దొంగ ఇడు ఏడ పోయినా ఫోనే.
బయట
ఓ ఓ మళ్ళీ ఇప్పుడే అయిపోయిన ఫ్రెండ్స్ చూడండి చెట్టు కింద ఎట్లా ఊకున్నాడు. ఫోన్ దొంగ ఫోన్ దొంగ కొంచెం క్లారిటీ అయితే లేదు. వాడు ఇంకా అనే ఊకున్నాడు ఒక్కల.
Bro Vinay bro
ఈయన టార్గెట్ ఏదమ్మా ఇలా
రికార్డింగ్ రికార్డింగ్
నెత్తి కొట్టుకుంటున్నాడు. ఓ
చెట్టు సాడిపోతుంది.
Welcome back. ఈరోజు అయితే ఒక గణపతి కాడ ఉన్నాం.
ఇది మళ్ళీ చేస్తాడు
బ్లాక్ మొత్తం చీకటి వస్తుంది చూడు.
కొట్టకురా.
ఏం టైం పాస్ కాక మకెళ్ళు పీరా
మాకెందుకు
మక్కెలు తీసుకో మంచిగా జంగల్ పోయి జంగల్ పోయి మంచిగా కలుసుకొని కారం నూనె వేసుకొని కారం నూనె వేసుకొని మంచిగా తిందామని ప్లాన్ చేసినాం. అందరం పోతున్నాం ఇప్పుడైతే. ఓకే మొత్తం ఎట్లా చేద్దాం ఏం కథ ఎట్లా టైం పాస్ అవుతుంది మొత్తం చూపిస్తా. వెయిట్. ఓకే
గడ్డెక్కేస్తే అయిపోతుంది మరి. హాయ్ దుంకుదామా?
పని ఏందో ఇలా కథ ఏందో అర్థమే కాదు.
అటగానంటారా గడ్డ రే దుంకు ఏం కాదు దుంకి.
ఓకే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వచ్చేసినాం. ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఇంకా వారుతుంది. ఫిఫ్టీన్ డేస్ అయితే అవుతుంది కాబట్టి ఇదే మా ప్రాజెక్ట్. మన వస్తారు గ్యాంగ్. మొన్నటిదాకా అయితే ఫుల్ వారింది, ఇప్పుడు బాగా తగ్గింది. చేపలు ఎట్లా పడుతురు, ఇగ్గుతురు వలేసి ఇగ్గుతురు.
బాబు చేపలు
బాబు దగ్గర నువ్వెళ్ళారా నేను రా నువ్వైతే దారా.
ఏ బాబు చూడు ఎంత మంచిగా తీసుకుంది.
దీని మీద దాదాపు అంటే ఒక మూడు ఫీట్ల దాకా, రెండు పక్క రెండు రెండున్నర ఫీట్లు వారింది. ఇదైతే ఏం కనవల్లే, ఈ మనిషి ఉన్న సాయం దాకా వారింది. ఫుల్ చేపలు అయితే పోయినాయి. ఉన్న చేపలు పట్టుకుంటారు ఇక దీంట్లో.
హాయ్ ఫ్రెండ్స్, చేపలు అయితే పోయినాయి.
చెప్పు చెప్పురా థమ్సా.
ఓ నీరు కాకి పోతుంది ఫ్రెండ్స్. నాకు
మక్కెన్లు థమ్సాప్ రెడీ ఉన్నాయి.
చెప్పరు ఇంకా ఏమన్నా
మక్కెన్లు కాల్చుకొని మంచిగా కారం పెట్టుకొని ఆయిల్ పోసుకొని
నడుర్రా.
అరే ఆ పోరా నువ్వు
పిస్తాలు వేసుకొని మంచిగా కలుపుకొని తింటే ఏమంటా. ఉప్పు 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 ప్లస్ మక్కలు అయితే మొక్కలు తెచ్చినాం. మంచిగా కాల్చి
మళ్ళీ
గణపతి కాడ ఉన్నప్పుడు ఇస్తుంటే ఎంజాయ్మెంట్ అయితే మజా ఉంటుంది.
అన్న
ఇట్లా ఒకడు కట్టెడు ఒకడు ఒకడు వచ్చి మంట మంట అంటించుడు. కానీ ఇటువంటి ప్లేస్లోకి వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి, ఆ మనం చేసుకోవద్దు. ఈ గడ్డడు ఎప్పుడు ఇంత ఇగో నాకు కూడా అయితే మామూలు నవ్వర్రా అయ్యా. అగ్గో అగ్గో అక్క రే
చేతులు వేసిండు బ్రో, నువ్వు బరబట్టానికి తీయలేవు. చేతులు వేసిండు,
ఎట్లా వేసిండు?
ఇట్లా వేసిండు.
అట్లనే ఎత్తాను రోజులైనా.
ఎగ్గుతుంది ఎగ్గుతుంది.
ఏమి ఒక్కొక్కరు ఒక్కొక్కరు కట్టెలు అయితే ఎత్తుర్రు. ఇడైతే అటు పోయి ఇటు ఊపుకుంటూ వస్తుండు. ఏం చేసి వచ్చినారు? సాపేసిన ఆడ ఒకడు తండ్లాడుతుండ అలాగో. లవ్ కాలండి పోరాడు.
నువ్వు అది అన్నది ఇస్తావు నాకు తెలుసు.
నేను ఫేమస్ చేస్తారా కాలేజీలో?
కాలేజీనా ఫోన్ సెట్ చేయాలా మరి? అరే గెలిపి వీడియో తీసిండు అనుకున్నాను.
నిన్నే నీ సారి చూస్తాడు, నీ పని అవుతుంది. కానీ
ఎందుకని మా చెస్ మడికి వస్తా, చెస్ మడికి
ఈడ ఆడ చేపలు మస్తు పడుతుంది. అవేం పడతలేవు కానీ తక్కువ స్టార్టింగ్లోనే ఉంటాయి కొన్ని. ఈడొకడు మునిగిండు, ఈత కొడుతున్నాడు. చాలామంది చూడడానికి వచ్చిర్రు. ఒక లాస్ట్
రూమ్ ఒకసారి
చేసిండ్రా బడికే. లొకేషన్ అయితే హైలైట్ ఉంటుంది చూడండి.
లుక్ మంచిగా ఉంటుంది.
దొంగ ఈడు ఏడ పోయినా ఫోనే. ఓ చూడు, ఇక్కడ మంట పెట్టడానికి తిప్పలు పడుతున్నాం అంటే ఫోన్ మాట్లాడుతున్నాడు. మంట అంటుకుంటే అంటుకుంటలేదు. జల్దిరా మంట పెట్టు.
ఆగి పెట్టాడు ఉందిరా.
ఇదా
గిడి మెల్ల నాకు గిడి వీడియో పెట్టు.
అయితే మక్క బుడ్డలు కొంచెం పుట్టు తీస్తుండు. వీడియోనైతే ఇటు వెలుతురు రావడం వల్ల క్లారిటీ రాలేకపోతుంది. ఇటైతే మంచిగా హెచ్డి వస్తుంది. మంట పెట్టుట్లో మనోడు సూపర్.
మీ అన్న చూడు ఇంత మంచి పచ్చి ఉన్నాయి ఆ చెక్కిడే ఈత కొమ్మల కంటే ఇగో ఇట్లా వీకాల ఏదో నాలుగు ఇంచు నాలుగు తీయాల కథ లొల్లి మీద మీద
మంచిగా తీరంకో తీరంకోది.
గుడిసెలు కూడా వేయలేను గీడికి యాంగిల్.
మక్క బొడ్డలు వేస్తుంటే
వినయ్ బ్రో ఎట్లా చెప్పుకోని
ఒరే మంట మొత్తం ఇటే పోతుంది సైడ్కి.
బాడీ ఉన్నాడు అన్ని చెక్కుమండి.
అయ్యో పెద్ద వేట
వేసుకుంటా బుల్లలు బుల్లలేరా.
వేటనట వేట ఏం వేట?
ఓ మళ్ళీ ఇప్పుడే అయిపోయిన ఫ్రెండ్స్ చూడండి చెట్టు కింద ఎట్లా ఊకున్నాడు.
ప్యార్ కర్ దియా నా
ఫోన్ దొంగ ఫోన్ దొంగ. మంచిగా క్లారిటీ అయితే లేదు. చెట్టు కొమ్మలు వీక్కుంటా కూర్చున్నాడు. ఓ లేచి తిడుతున్నాడు చూసినా అడుగు అట్లా అట్లా తగిలిండు.
मैंने इसको प्यार कर दिया नहीं कर।
ఫోన్ మాట్లాడు చల్లకుండా ఏం మాట్లాడుతుండో ఏమో.
తనని వీడియో చేస్తే అదే మాట అంటాడు లంచ్.
ఈడు నిజమైన పనోడు. చెప్పు చెప్పు మరి ఉన్నా చెప్పు అడిగినాగా. ఎస్ సార్ నో అగో
ఎస్
అరే అట్లా నీళ్ళ పట్టు డిప్రెషన్ బయట కన్నా
ఎప్పుడే ఎప్పుడెప్పుడు ఏ అగో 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 చెప్పురా
ఏంది
ఎప్పుడెప్పుడు
నాలుగు రోజులకు ఒకసారి కానీ ఇప్పుడు బంద్ బంద్ చేసినాక
అగో అలా పడే నవ్వుకుంటా నవ్వుకుంటా వాడు ఇంకా నవ్వుకున్నాడు ఒక్కల.
బ్రో వినయ్ బ్రో
ఈయన టార్గెట్ ఏదమ్మా మనం ఇలా
రికార్డింగ్ రికార్డింగ్
నెత్తి కొట్టుకుంటున్నాడు. ఓ
చెట్టు చాటిపోతుండు ఫ్రెండ్స్.
గోవాలలో కోదు
మక్కెన్లు అయితే మంచిగా కాలుతున్నాయి.
గోడతో ఉన్నాయి. సత్యగాంధీ సత్యగాంధీ సత్యగాంధీ
మొగులైతే చిన్న తెప్ప వచ్చింది, వర్షం అయితే వస్తుంది సన్నం.
సత్యగాంధీ కాదు ఇక్కడ రాను వైరు
వీళ్ళు ఇట్లా చేసి చక్కడు ఆడుతూ ఆడుతూ
ఓకే ఫ్రెండ్స్ అయినాయి మొత్తానికి. గీదైతే గీసుంటే అయితే మంచిగా వస్తాయి ఉడికినాయి.
ఇలా ఉడికిన నంబర్ కత్తాయి. ఏ తననే వేసిండు అంత సన్నం తీసిర్రు, లేకపోతే ఉడికి ఉడికి కమ్మ వస్తుండే.
బస్ చిన్నంగా కాలుతలేరు అయ్యా.
అరే చెక్కగా, అరే ఇగో గిట్లా అవుతాయి గివి నువ్వే తిని కొడుక చచ్చిపోతావు లేకపోతే ఇవి తినకపోతే.
ఇవన్నీ ఇంకా ఉన్నాయి దాంట్లో.
ఇష్టంలో కొరికి అయితే ఏమో
ఎండాలో
బలం ఉంటే మంచిగా ఎక్కడ మిమ్మల్ని
ఆహా, ఓహో, నువ్వు నన్ను ఓ
ఓ యాక్షన్. అబ్బా అబ్బా, ఆస్కార్ ఇయ్యాలా నీకు?
ఆవు పట్టు పట్టు.
ఆస్కార్ విజేతారా నువ్వు?
ఆస్కర్ విజేత కాదు, సుజాత సుజాత.
నవ్వుడికి నీకు ఇస్తారా?
నీ వంశపారంగా ఉంటుంది స్మైల్ అది.
కాలమట రాడు కానీ ఇగో దొంగ థమ్స్అప్ తాగుతుండు, మక్కబొడి అందుకుంటుండు.
ఏమైంది
సి గింత కూర తయారైన నువ్వు. మళ్ళీ మంచిగా మక్కబొడలు మంచిగా కాలుతున్నాం బుగ్గల మీద.
ఏమైంది అన్న?
అన్నీ ఒక దాంట్లో ఒలుస్తున్నాం.
బొమ్మల దొంగలు పడ్డారట.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అయిపోయినాయి ఒలుసుడు. ఒక దాంట్లో పోయి రాని
అవు ఇంక అయిపోలే ఒలు.
ఆ కారం నూనె గున్ను గున్నోటి కూర్చోరి.
నూనె చెప్పరా పిస్తల్ పట్టుకో.
మొత్తం మన ఏం కనియరం.
ఆవు
రావురే శేఖర్.
ఆహా,
చాలు బే.
అరే అట్లా కాదురా, కారం నూనె పోయి.
నిమ్మకాయలు ఉండేది. అరే చెప్పిన వాటికి నేను తెచ్చుకుంటే మైక్.
చాలు చాలు. ఏయ్ తీసే ఇప్పుడు నూనె తీసే కొంచెం.
వాటి గురించి చేసి అట్లా చెప్పారు ఇలా పట్టుకున్నా.
కొంత ఉప్పు ఉప్పేయాలా? తక్కువ వేసినావా?
ఈ దన్న దన్న ఒకటే దెబ్బలు వేసి పిక్తా చూడు.
రాత్రి ఫస్ట్ చెక్ చేసి
కారం ఒత్తుగైంది రో. ఓహో ఆహా, బల్లే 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 కజే
ఒరే పురా నీ నోట్లో ముఖం వాడు మూతికి దేంగే.
కదా అంటాడు మళ్ళా.
ఏంది మాట్లాడుర్రే ఏదో ఒకటి.
చెప్తాడు ఎందుకంటే
మాట్లాడరు ఏదో.
నువ్వే పరా కదా ఇట్లా అయింది సక్సెస్ మంచిగా.
నేనేం చెప్పాను
హాయ్ ఫ్రెండ్స్, మక్కెన్లు కాల్చినాం, అయిపోయింది.
వాడికి.
నూనె కారం కలిపినాము, అన్ని చూపిరు.
కారం కట్టే అన్ని
మక్కెన్లు చూపి
చూపెట్టినా రేపు
కాల్చినాము, అయిపోయింది. అందరం తింటున్నాం, థమ్స్అప్ తీసుకొచ్చుకున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. Bye friends.
Taste అయితే సూపర్.
ఓకే
థమ్స్అప్ ఇవ్వ మక్కలు కాకముందే థమ్స్అప్ అంతా కలర్ చేసి.
అట్లా ఉంటుంది మన వాళ్ళ పవర్.
కారం అయితే ఫుల్ వేసి ఫ్రెండ్స్.
కారం అయితే ఫుల్ వేసారు.
ఇంకా ఫ్రెండ్స్, మా పాట అయితే ఇలా కొనసాగింది. ఇలా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ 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 ఇప్పుడు అందరూ.
బాయ్. టెన్ మినిట్స్ అవుతారా వీడియో?
ఎక్కడ అవుతుంది?